టీ పెడుతున్నాను. టీలోకి అల్లం టీ పెట్టుకుంటున్నాను. అందరికీ జలుబులుగా ఉంటాయి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఎలాచి. కొంచెం లైట్గా కచ్చపిచ్చ నలకొడితే సరిపోద్ది. దీంట్లో వేసేసుకుంటున్నాను. పాల ప్యాకెట్లో పాలు పాలు పోసేసుకుంటున్నాను. మంట సిమ్లో పెట్టి కొద్దిసేపు బాగా మరగనిస్తాను. మరిగేలోగా చిన్న పని చేస్తాను. ఇదండి, నైట్ కారం ఆడిపించుకొని వచ్చాం కదా మిల్లు నుండి. ఈ కారం అంతా డబ్బాలో పెట్టాలి. నైట్ అంతా ఇట్లాగే ఉంచేసాను కారము బాగా చల్లారాలని. ఇప్పుడు పొద్దున్నే మార్నింగ్ తీసేస్తున్నాను డబ్బాకి. ఎంత బాగా చల్లారితే అంత మంచిది కారము, కలర్ మారకుండా ఉంటుంది.
మూడు కిలోల మిరపకాయలకి రెండున్నర కిలో వచ్చాయండి కరెక్ట్గా. మిరపకాయలు తూకం పెట్టిస్తే మిల్లులో అరకిలో పోయాయి. వీటి తొడియాలు ఒకటిన్నర కిలో దాకా వచ్చాయి. నేను వేసిన మసాలా దినుసులు మిర్చిలోకి మొత్తం నాలుగు కిలోల కారం అండి. ఇది నాలుగు కిలోలు వచ్చింది మొత్తం. కేజీకి వంద రూపాయలు కిలో మిరపకాయలు ఆడిపించినందుకు. నాలుగు కిలోలకి నాలుగు వందలు తీసుకున్నారు మిల్లు దగ్గర. మీ సైడ్ అయితే ఎంత తీసుకుంటారో తెలియదు, మా సైడ్ అయితే వంద రూపాయలు తీసుకున్నారు కిలోకి. దీనికి కట్టేశాను. మా కోడిని తెంపేసింది. అయ్య బాబోయ్, బరువు ఉంది. మా అబ్బాయి వాళ్ళు ఎక్సర్సైజులు చేసేదానికి కొన్నారు ఇవి. ఈ కోడిని కట్టేసేసరికి అరుస్తూ ఉంటుంది. ఏయ్ రామో, ఏంది చలగాటమా? పైపు వదిలేసేసరికి వస్తూ ఉంది చూడండి. ఆడ చెట్లకు నీళ్ళు పడుతున్నాను. మేము కొన్నప్పుడు చాలా చిన్నగా ఉండేవి ఈ చెట్లు, ఇప్పుడు చాలా పెద్దవి అయిపోయాయి.
ఎక్కువైపోతాయేమో చూడు, ఎక్కువైనా. మొన్న ఆడిచ్చినవి ఇప్పుడు పోస్తున్నాం డ్రమ్ముకి. ఎక్కువైనాయి కదా, కింద పోతాయి.
కట్టకట్ట డ్యూటీ అవి అయిపోయినా కేసు పోసుకో పట్టదు. సమస్య కదా.
ఇప్పుడే అమ్మా జలుబు చేస్తుంది నాకు. ఎండు మిరపకాయలు దెబ్బ జలుబు కూడా చేస్తుంది. పట్టేదా?
నంగ్యా అంతంతలో కొట్లు పట్టింది దాన్ని.
ఉండి మే తల్లి నువ్వు. ఏ చెప్పాను కదా నీకు, మళ్ళీ ఏం పరస్తావు?
ఇచ్చిల్ల నువ్వు అదే కదా మిరకాయలు తీసుకో.
ఎక్కువ సార్లు నరికేస్తా ఉన్నాం కానీ ఫ్రూట్స్ ఏం రావట్లేదు. మల్బరీ ఫ్రూట్స్ ఎలా నరికాడో చూడు బా, ఈసారి కరెక్ట్గా బుట్టలాగా.
బాయ్ బుజ్జి, బాయ్.
నైట్ వండాను చిన్న చేపల కూర. ఇగో పక్కిలు చాలా బాగుందండి కూర. ఉదయంకు కూడా ఉంది మాకు. నిద్ర చేశాక ఇంకా బాగుంటుంది ఈ చిన్న చేపలు పక్కిల కూర. ఫ్రై ముక్కలు కూడా ఇంకా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు వేయించుతున్నా. నైట్ అన్నీ వేయించినా తినలేము, అందుకే కొద్దిగా వేయించుకున్నాము నైటు. ఇప్పుడు కొద్దిగా వేయించుతున్నాను. చేపలు చిన్న పక్కిల పులుసు ఉంది. ఈ రోజుటికి కూరలు అవేను. చాలా రోజుల తర్వాత చిన్న పక్కిల కూర వండుకున్నాము. చాలా బాగుండిందండి కూర నైట్ తింటే. బాగా ఫ్రై చేసుకోవాలి ఇట్లా ఆయిల్లో బాగా. చేప మీద వేడి నూనె పోస్తే పైన కూడా ఫ్రై అవుతూ ఉంటుంది.
చూడండి ఎలా వేయించాను, ఇలా బాగా వేయించుకోవాలి. ఈ చేపకి తోలు తీసేస్తే చాలా బాగా వచ్చేస్తుంది. తోలు తీయగానే ఇట్లా ఏం చేసుకుంటే డైరెక్ట్గా బాగుంటాయి. కొంతమంది తోలుతోటే పైన తోమ తోముతారు వీటిని కొంతమంది. మేమైతే నేనైతే తోలే తీసేస్తా, తోమన అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా మొత్తం తలలు తోకలు అన్నీ కోసేయడం, తోలంతా తీసేయటం. ఈ చేపలకి ఇలా చేసుకోవచ్చు తోలు తీసేసి. నేను ఇక్కడ చేపలు వేయించుతున్నాను చూడండి. నేను ఇక్కడ చేపలు వేయించుతుంటే స్మెల్ బయటకు పోతుంది. ఏం చేస్తుందమ్మా రాము చూడండి, చల్లగా వచ్చేసి చూడండి ఎక్కడ పడుకొని ఉందో, ఇక్కడ పడుకొని ఉంది. చేపలు వేయించేది వాసన పీల్చుకొని, చేపల వాసన రాగానే వచ్చేసి వచ్చి ఇక్కడ పడుకొని ఉంది హాల్లో. చూడండి ఎడ చూస్తుందో. ఏ రాము, చేపల వాసన వచ్చిందా నీకు? వాసన రాగానే వచ్చేసావు లోపలికి. మా రాము చాలా అమాయకుడండి, ఎక్కడే బోడి ఇల్లు వదిలి. నైటు చేపల కూరే, ఇప్పుడు కూడా చేపల కూరే మా ఇంట్లో. చేపల కూర, చేపల ఫ్రై. చేప ముక్కలన్నీ రాత్రి మసాలా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అట్లాగే ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తే అయిపోతాయిలే మొత్తం. నైట్ ఎక్కువ తినలేం కదా, అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మసాలా బాగా కూలింగ్లో పెట్టున్నాం కదా, మసాలా ఇంకా బాగా పట్టుంటుంది చేపకి. ఇప్పుడు ఇంకా బాగుంటాయి వేయించుకున్న చేపలు. చిన్న చిన్న పక్కిలు చేయడం కష్టమే కానీ, వాటిని వలిసి వాటిని ఎంత పొట్టలు క్లీన్ చేయడం కష్టమే కానీ, వండుకుంటే మాత్రం చాలా బాగుంటాయి ఆ చేపలు. చాలా మంచిది కూడా ఇది తింటే. చేపలు రాత్రి ఫ్రై చేస్తుంటే మా చిన్న అబ్బాయి ఉదయానికి కూడా ఉంచు మమ్మీ అని చెప్తున్నాడు. మొత్తం ఇప్పుడే ఫ్రై చేసేస్తున్నట్టున్నావు, ఉదయం కూడా కొన్ని ఉంచు అని మా అబ్బాయి రాత్రి చెప్తున్నాడు నాకు. అంటే అన్నీ ఒకసారి నైట్ అంతా చేస్తే, నైట్లో ఎక్కువ చేస్తే తినరు కదా. వాడు రెండు చేపలు ఏమో తిన్నాడు, ఇవి రెండు ముక్కలు. ఇంకా ఉదయం లేచి అడిగితే ఉండవు కదా మేము అన్నీ చేసేస్తే, అందుకని వాడు ఉదయానికి కూడా ఉంచు, మొత్తం ఇప్పుడే చేసేయగాకు అని చెప్తున్నాడు మా చిన్న అబ్బాయి.
పెద్ద చేపల కంటే కూడా ఈ ఈ పైలట్లు అంటే మా అబ్బాయి చాలా ఇష్టం, మా చిన్న అబ్బాయికి. ఇవి వేయించితే బాగా తింటారు. మా పిల్లలు ఇద్దరు బాగా తింటారండి ఈ చేపలు వేయించితే, బాగా ఇష్టం వాళ్ళకి. ఏగాయి చూడండి, రెండు పక్కల బాగా ఏగాయి.